అస్సలాము అసలాం ప్రియ అల్లంతులారా ఈనాటి పదిహేనవ పాఠం ముస్లిముల హక్కు పరస్పరం ఏమున్నాయో అందులో రెండో భాగం అయితే మొదటి భాగం పద్నాలుగో పాఠంలో మనం పది విషయాలు విన్నాము కదా ఈ రోజు మిగతా ఏడు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం క్రమంలో చూస్తే పదకొండవ విషయం మూడు రోజులకు పైగా మూడు రోజులకు పైగా ఒక ముస్లిం మరో ముస్లిం తో మాటలు వదులుకొని దూర దూరంగా ఉండడం ఇది హలాల్ యోగ్యం జాయస్ ఇంత మాత్రం కాదు వినండి హదీ సహీ బుఖారి మరియు సహీ ముస్లింలో వచ్చినటువంటిది లాయహిల్లులి రజులథలయాల్ తలథిలయాల్ ఒక ముస్లిం మూడు రాత్రులకు మించి తోటి సోదరునితో సంబంధాలు తెంచుకొని ఉండటం పరిస్థితి ఎలా ఉంది ఇద్దరు దారిలో కలిసినప్పుడు ఎడ ముఖం ఎడ ముఖంగా తప్పుకోవటం ధర్మ సంమ్మతం కాదు వారిద్దరిలో సలాం చేసేందుకు ఎవరు ముందుకు వస్తారో వారే ఉత్తములు గమనించారా ఇంత గొప్ప శుభార్త ఇవ్వడం జరుగుతుంది కనుక మూడు రోజుల కంటే మాటలు వదులుకొని ఎక్కువగా ఉండకండి మరియు పరస్పరం ద్వేషాలు పెంచుకోవడం వాటిని మిగిలించుకొని మనస్సుల్లోనే ఉంచుకోవడం ఎదుటి వారితో మనం ఇలా దూరం ఉండడం ఎంత మాత్రం సమంజసం కాదు మీరండి మరొక హరి సహీఖీ ముస్లిం లోనిదే వల తదాబరు పరస్పరం మీరు దేశం పెంచుకొని విడిపోకండి ఒకరు మరొకరికి వీపు చూపుకునే వాదిరిగా అంటే ఎదురెదురుగా వస్తున్నారు అతడు అటు వెళ్ళిపోతాడు ఇతడు ఇటు ఇటు వెళ్ళిపోతాడు ఇక వీపులు కలిసినట్లుగా కదా ఇలా పరిస్థితి రాకూడదు తదాబు మరి ఉండాలి ప్రవర్త అంటే చూడండి వకూను అహబాద్ అల్లాహిహ్వా అల్లాహిత దాసులుగా పరస్పరం ప్రేమ ప్రియమైన సోదరులుగా కలిసిమెలిసి ఉండండి పన్నెండవ హక్కు అతన్ని పరోక్షంగా నిందించకూడదు రీబత్ అవమాన పరచకూడదు లోపాలు ఎంచకూడదు ఎగతాలి చెయ్యకూడదు చెడ్డ పేర్లతో పిలువకూడదు గొడవలు పెంచడానికి అతని గురించి చాడీలు చెబుతూ తిరగకూడదు చుగులి వీటన్నిటి గురించి అల్లాహు తాలా సూరతుల్ హుజురాత్ లో ఎన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నాడో గమనించండి దీని యొక్క ఆ ప్రారంభం ఎలా అవుతుంది యా ఆమను ఓ విశ్వాసులారా ఈ జితనిబూ ఈ ఆయ శ్రద్ధగా వినండి ఇందులో మూడు విషయాల ప్రస్తావన ఉంది క్రమంలో మొదటి విషయం నుండి ఆగకపోతే దాని నుండి దూరం ఉండకపోతే తర్వాత రెండు పాపాలు జరిగేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది ఓ విశ్వాసులారా అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి కొన్ని అనుమానాలు పాపాల క్రిందికి వస్తాయి సుమా కూపీలు లాగకండి కారణ వారి గురించి ఎప్పుడైతే మనసులో ఒక అనుమానం పెరుగుతుందో ఏం చేస్తున్నాడు ఎటుపోతున్నాడు ఈ విధంగా కూపీలు లాగడం మొదలవుతుంది ఇక ఇలా లాగిన తర్వాత కొన్ని విషయాలు తెలిసిన తర్వాత ఈ మనసులో ఉండవు ఏం జరుగుతుంది మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక చెడుగా చాడీలు చెప్పుకోకూడదు ఇది చెప్పుకోకుంటే వారికి అరగదు అందుకొనకే మొదటి రోగం నుండే మనం దూరం ఉన్నామంటే తర్వాత రోగాలు రావు షుగర్ ఈ ఇలాంటి విషయాల నుండి మనం జాగ్రత్త పడకుంటే షుగర్ వచ్చే ప్రమాదం ఉంటుంది ఆయిల్ పదార్థాలు వాడకుంటే బీపీ వచ్చే ప్రదా ప్రమాదాలు ఉంటాయి తెలుసు కదా అలాగే ఒక పాపాన్ని వదులుకోకుంటే దానితో పాటు వెంటనే మరో పాపంలో దాని వెంట మరో పాపంలో ఈ విధంగా ప్రమాదాలు ఉంటాయి మరియు సురత్ గుజరాత్ లోనే మరొక ఆయత్ వినండి ఓ విశ్వాసులారా పురుషులు సాటి పురుషులను ఎగతాళి చేయకూడదు బహుశా వీరి కంటే వారే ఉత్తములై ఉండవచ్చు ఎగితాలి చేసే వారి కంటే ఎవరి ఎగితాలి చేయడం జరుగుతుందే వారే ఉత్తములు కావచ్చు అలాగే స్త్రీలు సాటి స్త్రీలను పరిహసించరాదు ఎందుకంటే బహుశా వారి వీరి కంటే వారే ఉత్తమురాలై ఉండవచ్చు ఒకరినొకరు ఎత్తి పొడుచుకోకండి కొండొకరి చెడ్డ పేర్లను ఆపాదించకండి ఈ రోజుల్లో ఈ అలవాట్లు చాలా అయిపోయాయి ఇద్దరు ఉన్న చోట మూడో వాని గురించి మాటలు మరియు పరస్పరం ఒకరు మరొకరిని చెడ్డ పేర్లతో ఇష్టం లేని పేర్లతో పిలుచుకోవడం అల్లా తల దీనిని ఎంతగా మనకు భయపెట్టిస్తున్నాడు గమనించండి విశ్వసించిన తరువాత తన సోదరుణ్ణి చెడ్డ పేర్లతో అనుమానించడం ఎంత పాపం మరెవరైతే పశ్చాత్తాపం చెందరో ఈ ధోరణిని మానుకోరో వారే దుర్మార్గులు ఇక రీబత్ అని ఏదైతే ప్రస్తావన వచ్చిందో రీబత్ అంటే ఏమిటి ప్రవక్త వసల్లం హీస్ ద్వారా చాలా మంచిగా వివరించారు హదీస్ నంబర్ రెండు ఐదు ఎనిమిది తొమ్మిది సహి ముస్లిం లో శ్రద్ధగా వినండి రీబత్ ఏమిటో మీకు తెలుసా అని ప్రవక్త సల్లాహలం అడిగారు దానికి అనుచరులు అల్లా మరియు ప్రవక్తకే ప్రవక్తకి మాత్రమే తెలుసు అని విన్నవించుకోగా ప్రవక్త సలహాలు చెప్పారు నీ సోదరుని ప్రస్తావన అతను నచ్చని విధంగా చెయ్యడం శ్రద్ధ వహించండి ఒక ఉదాహరణగా చెప్తున్నాను నంబర్ వన్ ఒక మనిషి ఉన్నాడు నంబర్ టూ ఒక మనిషి గురించి ఆ నెంబర్ టూ మనిషి లేడు అక్కడ నంబర్ త్రీ మనిషికి చెప్తున్నాడు అయితే ఆ నంబర్ టూ మనిషి గురించి ఏదైతే చెబుతున్నాడో అతనికి తెలిస్తే అతడు ఇష్టపడడు అయితే సహాబాలు అడిగారు ప్రవక్త మేము ప్రస్తావించి ఆ విషయం గనక అతనిలో ఉంటే అప్పుడు ప్రవక్త జవాబిచ్చారు అతని అతనిలో ఉన్న విషయాన్ని నీవు ప్రస్తావిస్తేనే అకీమతవుతుంది అతనిలో లేని విషయం ఏదైనా నీవు చెప్పావంటే నీవు అతనిపై అపనింద మోపినట్లే కదా అర్థమైందండి అల్లా తాల మనల్ని ఇలాంటివి అన్ని చెడ్డ అలవాట్ల నుండి దూరం ఉంచుగాక ప్రవక్త సల్ల అసలం హజ్జెతులు విధాలు చెప్పారు ఫైన్ నదిమాకుము అమ్మాలకు ఆరాధకుం ఆరాధకుం హైకోం మీ రక్తము మీ ధనము మీ ప్రాణము పరస్పరము మీపై నిషిద్ధమైనది అంటే ఒకరు మరొకరిని హత్య చేయరాదు ఒకరు మరొకరి సొమ్మును అపహరించుకోరాదు ఒకరు మరొకరిని అవమానపరచరాదు మరి చాడీలు ఎంత చెడ్డండి జన్నత కత్తా చాడీలు చెబుతూ తిరిగే వాడు స్వర్గంలో ప్రవేశించడు సహిబారిలోని హరి ఇక్క పదమూడవ హక్కు ముస్లిం బ్రతికి ఉన్నా చనిపోయినా అతన్ని దూషించకూడదు తిట్టకూడదు సాహిబ్ఖారి వచ్చిన హరీస్ సిబాబుల్ ముస్లిం ఫుసూక్ ఒక ముస్లిం ని దూషించడం పాప కార్యం అతన్ని హత్య చేయడం చంపడం ఇది సమానం మరో సందర్భంలో చెప్పారు లా మీరు చనిపోయిన వారిని దూషించకండి వారు చేసిన కర్మలను వారు పొందుతారు వారు చేసిన కర్మలను అంటే ఏ పాపాలు చేసి పోయారో దాని శిక్ష పొందుతారు ఏ మంచి చేసి వెళ్ళారో దాని ఫలితం పొందుతారు మీరు తిట్టడం ద్వారా లాభం మీకేం కలుగుతుంది మీరెందుకు పాపాల మూట కట్టుకుంటారు మీకంట పద్నాలుగో హక్కు వారి పట్ల అసూయ పడకూడదు వారి పట్ల అసూయ పడకూడదు చెడుగా అనుమానించి వైరమున్న ఉన్నవానిగా ప్రవర్తించి వారి లోపాలు ఎన్నకూడదు అల్ల చదివినటువంటి హి ఓ విశ్వాసులారా అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి కొన్ని అనుమానాలు పాపాల క్రిందికి వస్తాయి సుమా కూపీలు లాగకండి మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక చెడుగా చాడీలు చెప్పుకోకూడదు పదిహేనవ హక్కు అతన్ని మోసగించకూడదు అతనికి అన్యాయం చేయకూడదు అతనితో అసత్య వ్యవహారం చేయకూడదు సూరతుల హజాబ్ లోని ఆదేశం గమనించండి అలా తెలుపుతున్నాడు విశ్వాసులైన పురుషులను విశ్వాసులైన స్త్రీలను వేధించేవారు చాలా పెద్ద అభాండాన్ని స్పష్టమైన పాపభారాన్ని మోసిన వారవుతారు ముస్లిం లోని హీర్ గమనించండి మనమందరం పక్క విశ్వాసం కావాలి స్వర్గంలో చేరాలి అని కోరుకుంటాము కదా కానీ ఒకవేళ ఈ చెడు అలవాట్లను మనం మానుకోకుంటే మన పరిస్థితి మన యొక్క లెక్క మునాఫికులలో అయిపోతుంది ఇన్నల్ మునాఫిక్ మరి మునాఫిక్లో రకంలోని అత్యంత అధమ స్థానంలో ఉంటారు అది శ్రద్ధగా ఈ నాలుగు గుణాలు ఎవరిలో ఉండునో అతను అసలైన పక్కా కపట విశ్వాసి మునాఫిక్ ఒకవేళ వీటిలోని ఏ ఒక్క గుణం అతనిలో ఉన్న దాన్ని అతడు విడనాడనంత వరకు మునాఫకత్ కు నిఫాహ్ కు సంబంధించిన కపట విశ్వాసానికి సంబంధించిన ఒక చెడ్డ గుణం అతనిలో ఉన్నట్లే ఏంటి ఆ నాలుగు గుణాలు అమానత్ అతనికి అప్పగించినచో అతను దాన్ని కాజేస్తాడు రెండవది మాట ఇచ్చినచో నేను ఎప్పుడైనా మాట్లాడేటు అవసరం పడినప్పుడు అబద్ధం పలుకుతాడు మరియు ఏదైనా వాగ్దానం చేశాడంటే వాగ్దాన భంగం చేస్తాడు మోసం చేస్తాడు నాలుగవది ఎవరితోనైనా వాదోపవాదం జరిగితే వెంటనే తిట్లకు దిగుతాడు వెంటనే తిట్లకు దిగుతాడు అయితే సోదర మహాశైలారా సహీ బిలోని హదీత్ను మనం అర్థం చేసుకొని మనలో నుండి ఈ చెడు గుణాలను దూరం చేసుకోవడం చాలా అవసరం పదహారవ హక్కు ఒక ముస్లిం పై మరొక ముస్లింకి అతనితో సత్ప్రవర్తనతో మెలగాలి అతని పట్ల మంచి తనమును కోరుతూ బాధ కలిగించకుండా ఉండాలి మంతహాసము చిరునవ్వుతో కలవాలి అతను చేసిన ఉపకారాన్ని స్వీకరిస్తూ అతని తప్పిదాలను మన్నిస్తూ అతని శక్తికి మించిన భారం అతనిపై వేయకూడదు అల్లె తెలిపారు మాకు నీవు ఎక్కడ ఉన్నా అల్లాతో భయపడుతూ ఉండు మరియు పాపం జరిగిన వెంటనే పుణ్యం చేయి అందువలన పాపము తుడుచుకుపోవును మరియు ప్రజలతో వెరీ గుడ్ క్యారెక్టర్ ఉత్తమ ప్రవర్తనతో మెలుగులోని అలాగే పెద్దవారిని గౌరవించాలి చిన్నవారిని ప్రేమించాలి ప్రవక్త వారి ఈ ఆదేశానుసారం పెద్దలను గౌరవించని చిన్నలను ప్రేమించని వారు మాలోని వారు కారు పెద్దలను గౌరవించని మరియు చిన్నలను ప్రేమించని వారు మాలోని ఈ పదిహేడు హక్కులు రెండు పాఠాల్లో విన్నాము ఇన్షాల్లా చాలా ముఖ్యమైన అంశం మీ ముస్లిమేతరులను కూడా మీకు తెలిసినటువంటి అవిశ్వాసులను కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి హైందవ క్రైస్తవ సోదర సోదరిములను కూడా ఆహ్వానించండి మరి వారికి లింకును పంపి రేపటి క్లాసులో జరిగే విషయాలు వినిపించండి అప్పటి వరకు సెలవు తీసుకుంటాము అసలం వరహమతుల్హి వ